గారు ఏదైతే చెప్పారో, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఖచ్చితంగా నెరవేరుస్తాను, కొంత సమయం ఇవ్వండి, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి అడిగారు. ఆయన అన్నట్టుగానే చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సంవత్సరం పూర్తయిన పరిపాలన సందర్భంగా వెన్నుపోటు పొడిచారు, ప్రజల్ని నమ్మించి మోసం చేశారని ఆయన అంటున్నారు. అసలు ఎవరు నిజంగానికి ఎవరు వెన్నుపోటు పొడిచినట్టు?
వెన్నుపోటు పడవటంలో వాళ్ళంతగా టీడీపీ వాళ్ళకి రాదండి. సొంత ఇంట్లోనే బాగు చేసుకోలేని వాళ్ళు రాష్ట్రాన్ని బాగు చేస్తారు. అసలుకి మామూలుగా ఆలోచిద్దాం. ఇంట్లో సొంత చెల్లెలు ఎంత కష్టపడిందామో, మామూలుగా అన్ని ఎంత నడిచి ఎంత మా అన్న కోసం ఆయన జైల్లో ఉంటే అసలుకి గెలిపించింది ఆమె. ఆమెని తొక్కి పడేశారు, ఆమెనే తొక్కి పడేశారు.
జగనన్న వదిలిన బాణాన్ని అని.
తల్లిని వచ్చేసి ఆమెను అధ్యక్ష పదవి నుంచి దించేశారు, సొంత తల్లినే దించేశారు. కన్న తల్లి అసలు ఈ ప్రపంచానికి పరిచయం చేసింది ఆమె, ఆమెనే తొక్కి పడేశారు, చెల్లిని తొక్కేశారు. ఇంకెవరి కోసం అండి? ఎవరి కోసం ఇదంతా? భార్య కోసం, భార్య మాటలిని ఈ రాష్ట్ర నాశనం చేస్తున్నారా? ఎవరి కోసం ఇదంతా? వాళ్ళు ఇంకా డెవలప్ చేయాలండి, ఆగస్టులో చేస్తున్నారు. ఇప్పుడు అమరావతి ఎలా ఉంది? వీళ్ళ జగన్ గారి పాలనలో అమరావతి ఎలా ఉంది? అందరూ ఏడిపోయాక రైతులందరూ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు పొలాలు.
అవును,
తీసుకొని ఏం చేశారు? పాపం వాళ్ళు రోడ్లు బట్టి హైదరాబాద్ దాకా నడిచి, పైగా నడిచి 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 కాళ్ళు అరిగిపోయినాయి.
1600 రోజులు పైగా.
ఇప్పుడు వాళ్ళ కాళ్ళకి కొంచెం శాంతి వచ్చిందండి. చెప్పాలంటే వాళ్ళు రైతులు సంతోషంగా ఉన్నారు.